హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ Happy new year. ఈ సంవత్సరం అందరికీ మంచి, ఏదనుకుంటే అది మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మా సెలబ్రేషన్ ఎలా జరిగాయో చూడండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వర్షిత్ అక్కడే, మోక్షిత్ అక్కడే ఉంటాడు. తన కోసం అని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి 5 ఓ క్లాక్ లేచి ఊకి చల్లి అమ్మ నేను అన్నీ చేసుకొని ముగ్గులు పెడుతుంటే మా చిన్నోడు వీడియోలు తీస్తూ ఉన్నాడు. నా వీడియోలో ఒక చిన్న మిస్టేక్ ఉన్నది, అదేంటో గమనించి నాకు చెప్పండి. ప్రస్తుతానికైతే మా పండుగ ఎలా జరిగిందో చూద్దాం. ముగ్గులు పెట్టేసినాం, కలర్లు వేసినాం. ముగ్గులు వేయడానికి చల్లగా ఏమంటారు ఈదురుగాలు వస్తుంటే చాలా చాలా ఇబ్బంది అనిపించింది. కానీ మన లేడీస్ హక్కు ముగ్గులు పెట్టి కలర్స్ వేయడం. అది ఎలా వేసానో చూసి చెప్పండి.
ఈ సంవత్సరం
అనుకున్నది అనుకున్నట్టు అయ్యేలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకోసం. కానీ అనుకోంది అయినా కూడా డేర్గా ఉండండి. దేనికి కంగారు అనేది వద్దు, భయం అనేది అవసరం లేదు. మనం న్యాయంగా ఉంటే చాలు. ప్రతిదానికి టెన్షను, అనుకున్నది కాలే అనే గిల్ట్ అలాంటిది ఏది ఉండొద్దు. మనం ఎప్పటికైనా ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే చూపెడతాం. సక్సెస్ కాలేదు అని చెప్పేసి మాత్రం బాధపడొద్దు. 100% సక్సెస్ కావడానికి ట్రై చేయండి. ఈ ఇయర్ మీ అందరూ అనుకున్నది కావాలనే గట్టిగా నమ్మండి. మీరు నమ్మిందే నిజమవుతుంది. మిమ్మల్ని మీరు నమ్ముకున్నప్పుడు కంపల్సరీ ఈ ఇయర్ మీరు అనుకున్నట్లే ఉంటుంది. దానికి నాది గ్యారంటీ. మన మీద మన ట్రస్ట్ మనకే ఉండాలి, ఎవ్వరు మనల్ని నమ్మరు.
Once again happy new year, advance happy Pongal and happy Sankranti. అన్ని పనులు అయిపోయిన తర్వాతకి మటను బగారా రైస్తో ఫుల్ మీల్స్ తినేసి మళ్ళీ రిటర్న్ అయ్యాను.